Mulugu జిల్లా వెంకటాపురం ఆర్టీసీ ప్రాంగణంలో దుకాణాల తొలగింపు ఉద్రిక్తతకు దారితీసింది. టెండర్ కాల పరిమితి ముగిసిన దుకాణాలు ఖాళీ చేయాలంటూ మైక్ ద్వారా ప్రచారం చేశారు అధికారులు. ఆర్టీసీ ప్రాంగణంలో ఉన్న పది దుకాణాలు ఏడాది క్రితమే టెండర్ ముగిసినట్లు తెలిపారు. కొంతకాలంగా అద్దె చెల్లించకపోవడంతో దాదాపు పది లక్షలకు పైగా బకాయిలున్నట్లు చెప్పారు ఆర్టీసీ అధికారులు. పలుసార్లు వ్యాపారస్తులతో చర్చలు జరిపినా ఎటువంటి ప్రయోజనం లేదని వెల్లడించారు. దీంతో నిర్మాణాలు కూల్చివేసేందుకు ప్రయత్నించిన అధికారులను అడ్డుకున్నారు వ్యాపారస్తులు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. అయితే ఘటనపై అధికారులతో మాట్లాడారు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. దుకాణాలు కూల్చవద్దని, ఖాళీ చేసేలా ఏర్పాట్లు చేయాలని సూచించినా అధికారులు అందుకు విరుద్ధంగా వ్యవహరించడం చర్చకు దారితీసింది.
అయినాయో వారి యొక్క స్టాల్స్ వేకెట్ చేయాలని చెప్పేసి భద్రాచలం డిపో నుంచి డిపిఆర్ఎంఎం గారు, శ్రీనివాస్ గారు మరి మా యొక్క సిబ్బంది వచ్చేసారు. కావున మీ ఈ రోజు ఈ స్టాల్స్ ను వేకెట్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. స్టాల్ ఓనర్స్ ఎవరైనా ఉంటే దయచేసి మీ యొక్క అమూల్యమైన వస్తువులను ఇక్కడ నుంచి తీసేయవలసిందిగా కోరుతున్నాం. ఏదైతే అగ్రిమెంట్ కంప్లీట్ అయినాయో, టర్మినేట్ అయినాయో వారి యొక్క స్టాల్స్ వేకెట్ చేయాలని చెప్పేసి భద్రాచలం డిపో నుంచి డిపిఆర్ఎంఎం గారు, శ్రీనివాస్ గారు మరి మా యొక్క సిబ్బంది వచ్చేసారు.
ఆయన ఇంటి మీద కూడా కేసు పెట్టాడు అవతల వ్యక్తి, దీని మీద కోర్టు మీద. దానికి మేము చేసే సపోర్ట్ మేము చేసినాం, అవన్నీ చేసినాం. మేము అనేది ఏదైనా ఊరికి సంబంధించిన సమస్య. ఊరు ఊరు బాగుంటేనే మేము అంతా బాగుంటాం, మీరు బాగుంటారు. వీరంతా పేదోళ్ళు. ఇది ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడదాం. మాట్లాడిన తర్వాత అవ్వకపోతే మేము కూలగొట్టడం చేయండి.